ఈ పచ్చడిలో మనము నీళ్లు వేసి చేస్తామన్నమాట. సో ఎన్ని రోజులైనా పాడవ్వకుండా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో మీరు థంబ్నైల్లో చూసినట్టుగానే నీళ్ళ ఆవకాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఊరగాయ పెట్టే కంటే ముందే మనము మూడు నాలుగు సార్లు ఈ విధంగా పచ్చడి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు లేత మామిడికాయలు వస్తూ ఉంటాయి. సో నేను ఇక్కడ లేత మామిడికాయల్ని ఒక రెండు తీసుకున్నాను. దీన్ని లోపల పిక్క కూడా ఏం లేదనమాట. సో నేను దీన్ని మామూలుగా పెద్ద పచ్చడికి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేస్తున్నాను. పెద్ద ముక్కల కింద కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ప్రాసెస్లో ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో ఒక కప్పు వరకు ఆవ పొడిని తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే ఒక చిన్న టీ గ్లాస్ వరకు కూడా వాటర్ని వేసేసుకుంటున్నాను. తర్వాత గ్రైండ్ చేసేసుకోవడమే. గ్రైండ్ చేసేసుకున్నాక పెరుగుని మనము చిలికితే ఏ విధంగా ఉంటుందో క్రీమీ టెక్స్చర్ లాగా ఆ విధంగా ఉండాలన్నమాట. ఇలా రావాలి. తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్నంతా కూడా మనము ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లో వేసేసి బాగా కలిపి ఈ ముక్కలకంతా కూడా ఈ పేస్ట్ని పట్టించాలి. ఫస్ట్ ఈలోపు నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు మనము స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఈ పచ్చడికి సరిపడా ఆయిల్ని వేసేసి వేడి చేసేసుకోవాలి. అయితే ఆయిల్ వచ్చేసి నేను ఇక్కడ పల్లి నూనెని వాడుతున్నాను. నూనె ఇక్కడ ఒక hundred to one twenty grams వరకు ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ నూనె బాగా వేడెక్కనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేశాక కొద్దిగా జీలకర్రని అంటే ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలని కూడా వేసేసుకొని దీంట్లోనే ఆ వేడికి వేగిపోతాయి. అయితే నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రం వేయకూడదు, మాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ అయ్యాక వేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో నేను ఏ కప్పుతో అయితే ఆవపొడి తీసుకున్నానో అదే కప్పుతో ఫుల్ కప్ ఆఫ్ కారాన్ని తీసుకున్నాను. కారం వచ్చేసి నేను ఇక్కడ త్రీ మ్యాంగో కారపొడిని వాడుతున్నాను. ఒక ముప్పావు కప్పు వరకు సైంధవ లవణాన్ని తీసుకున్నాను, సాల్ట్. తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువని కూడా వేసేసి ఒకసారి ఈ ఆయిల్లో బాగా కలిపేసేయాలి. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. నెక్స్ట్ కారాన్ని కూడా మనము ఉండలు లేకుండా బాగా కలిపేసేయాలి. తర్వాత మనము ముందుగా ఆవ పేస్ట్ పట్టించి పెట్టాం కదా ముక్కలకి, ఆ ముక్కలని కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. ఈ పచ్చడికి ఆవఘాటు బాగా తెలుస్తుంది. మనం వాటర్ వేసి మిక్సీ చేయడం వల్ల ఆవఘాటు బాగా తేలుతుందనమాట. ఇప్పుడు దీంట్లో వాటర్ వేయడం వల్ల నిల్వ ఉండదేమో అని భయపడాల్సిన అవసరమే లేదు. అంతే అండి, నీళ్ళ ఆవకాయ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.